Karimnagar కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన ధృవపత్రాలు లేని 45 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో కమిషనర్ గౌశాలం మాట్లాడుతూ యువత సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, దుర్వినియోగం, అసాంఘిక కార్యకలాపాల్లో భాగమైతే కఠినమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అలాగే కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు.
మోడస్ ఆపరండి ఏంటి అంటే, ఫస్ట్ మీకు భయపడి పెడతారు. మీ అకౌంట్ బ్లాక్ అయింది, మీ ఆధార్ కార్డ్ నెంబర్లో వేరే సిమ్ అలాట్ అయింది, ఆ సిమ్ యూజ్ చేసి ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారు, మీ మీద పోలీస్ కేసు అవుతుంది, ఇట్లా ఇట్లా చెప్తారు. అది నమ్మకండి. భయపడి మీరు ఏమైనా ఉంటే అతను ఏమైనా చెప్తే అదే చేస్తారు. అది వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. సో ఇట్లా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి. అన్నోన్ నెంబర్ నుంచి వాట్సాప్ వీడియో కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి. కొంతమంది వాట్సాప్ వీడియో కాల్లో కూడా మీరు అది ఓపెన్ చేస్తే sexually explicit material they will display. ఇది కాకుండా ఒక ఫేక్ పోలీస్ ఆఫీసర్ కూడా వాట్సాప్ వీడియో కాల్లో వస్తారు. నేను చెప్తారు, మీ మీద ఇన్ని నోటీసులు వచ్చినాయి, మీ మీద ఇది క్రిమినల్ కేసు రిజిస్టర్ అయింది, మీ కొడుకు మీద అయింది, ఇట్లా భయపడి చాలా మంది ఇట్లా డబ్బు ఇస్తున్నారు. We call it digital arrest. కానీ అది ఫేక్. ఎవరైనా పోలీస్ ఆఫీసర్ వీడియో కాల్ చేసి ఇట్లా చెప్పరు. సో దీని గురించి నమ్మకండి. సెకండ్, మీకు ఏమైనా మెసేజ్ వస్తే, అది ఏమైనా సస్పిషియస్ లింక్ వస్తే అది క్లిక్ చేయకండి. ఇట్లా ఏమైనా అయితే ఇమీడియట్ గా ఫ్లైట్ మోడ్ లో పెట్టండి. Don't share information. Simple solution ఇది. స్మార్ట్ ఫోన్ యూజర్ జాగ్రత్తగా ఉండాలి. దాని కాలనీలో జరుగుతున్న ఇష్యూస్ గురించి ఇన్స్పెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ గాంజా ప్రాబ్లం ఉంది. రెండు కేసెస్ కూడా అయింది. రెండు కేసెస్ కూడా అయింది. అందరికీ తెలుసు, ganja is a banned product. మన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద నార్కోటిక్ డ్రగ్స్ కింద వస్తుంది ఇది. అండ్ దీనివల్ల అడిక్షన్ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం జనాలకి వస్తుంది. స్పెషల్లీ యంగ్ పీపుల్కి. మీ పిల్లల ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. సో గాంజా గురించి మేము స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము, అవేర్నెస్ ప్లస్ ఎన్ఫోర్స్మెంట్. కానీ మీ ఏరియాలో కూడా ఎప్పుడైనా ఈ టైప్ ఇన్ఫర్మేషన్ వస్తే, ఎవరైనా ఇట్లా గాంజా